హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం 49 రూపాయలతో అన్లిమిటెడ్ 5G 4G data. దిగ్గజ ప్రైవేట్ టెలికాం కంపెనీ జియో 49 రీఛార్జ్ ప్లాన్ పరిచయం చేసింది. ఇది అపరిమిత డేటా వాడే కస్టమర్లకి ఇది బెస్ట్. డైలీ డేటా లిమిట్ అయిపోయిన వారు సులభంగా ఈ ప్లాన్ రీఛార్జ్ చేసుకోవచ్చు. దీంతో రోజంతా అపరిమిత డేటా పొందొచ్చు. ఓటీటీలు వీక్షించడానికి కూడా ఇది మంచి ఎంపిక. ఇక 49 రూపాయల రీఛార్జ్ ప్యాక్ అంటే ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ. రోజంతా అపరిమిత డేటా పొందొచ్చు. ఎఫ్యూపీ పాలసీ ప్రకారం 25 GB data వరకు పొందుతారు. 24 గంటల వరకు వ్యాలిడిటీ ఉంటుంది. 25 GB data limit అయిపోయిన తర్వాత 40 kbps data limit అందుకుంటారు. ఇక ఈ కొత్త జియో రీఛార్జ్ ప్లాన్తో ఎయిర్టెల్, విఐ, బిఎస్ఎన్ఎల్ కంపెనీ పెద్ద షాక్ అని చెప్పాలి. అతి తక్కువ ధరలో రోజు అంతకాటికి కావాల్సిన అన్లిమిటెడ్ ప్లాన్ అందించడంలో జియో ముందు వరుసలో ఉంది. ఈ ప్లాన్తో ఎంటర్టైన్మెంట్ నిరంతరాయంగా వీక్షించవచ్చు.